నేనైతే కల్కి మూవీ చూడలేదు, కానీ అందులో ఒక సీన్ ఉంటుంది కదా, లైక్ కింద ఒక టెంపుల్ ఉంటుంది, అశ్వత్థామది ఏదో ఎక్కడికో వెళ్తారని ఏదో రీల్ చూసిన, సేమ్ అట్లా ఉంటుంది. రాజన్న సిరిసిల్ల డిస్టిక్ దాటిన తర్వాత ఎల్రెడ్పేట్ ఎంట్రన్స్ అయ్యేటప్పుడు ఒక బ్రిడ్జ్ ఉంటుంది. చుట్టూ మంచి పొలాలు, వరి, ఒక కాలువ ఉంటుంది, పెద్ద కాలువ. సో అక్కడ చూసిన అన్నట్టు ఒక టెంపుల్ సేమ్ అట్లనే ఉంటుంది, కానీ అందులో సేమ్ దేవుడు ఇట్లా ఏముండదు. కానీ చాలా సంవత్సరాల చాలా ఏండ్ల కిందది. సో నేను అది అది ఎట్లా పోవాలో కూడా అర్థం కాలే నాకు కిందికి. అయితే నేను ఈ సముద్రలింగపూర్ది మా వాటర్ ఫుల్ వచ్చినప్పుడు, వర్షం వచ్చినప్పుడు, వర్షాలు పడుతున్నప్పుడు ఈ మొత్తం దుంకుతాయి కదా. సో అవి ఐదు సైడ్ల నుంచి వచ్చేది, దానికోసం పోయినా నేను. అప్పుడు చూసిన అన్నట్టు, లేకపోతే అప్పుడే ఇప్పుడు చూసినప్పుడు అయితే మస్తు అనిపించింది నాకు. ఆ లొకేషన్ అయితే సూపర్ ఉంది. అక్కడ దిగి వీడియో తీద్దాం అనుకున్నా కానీ నాకు టైం లేదు. అప్పుడు సూపర్ ప్లేసెస్ ఉన్నాయి, కరెక్ట్ కెమెరా ఉండి మంచిగా మంచిగా తీయచ్చు. ఒక్కొక్కటి ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు, ఏ వ్లాగ్స్ కోసం ఏ తీయాల్సిన అవసరం. మన చుట్టూ ఉన్న లొకేషన్స్లలో ప్లేసెస్లో నేను కరెక్ట్ పోయి ఉంటే కరెక్ట్, నేను ఓన్లీ టెంపుల్స్ గురించి పోయినా, అందుకే ఈ ప్రతిదీ పెట్టి ఉంటే నేచర్కి సంబంధించి పెడితే మీన్ అందులో కూడా హిస్టారికల్ ఉన్నాయి చాలా టెంపుల్స్ గురించి అని, కానీ ఇంకా చాలా ఉన్నాయి. అయితే ఒకసారి సిద్దిపేట పోయినా ఫ్రెండ్ పెళ్ళికి, మా ఊరతుంది, పోయినప్పుడు ఒక టెంపుల్ కనిపించింది నాకు. అది టెంపుల్ అని నేను క్లారిటీ ఎందుకు ఇస్తున్నా అంటే, నాకు ద్వారం ఉంటుంది కదా, లోపల దేవుడికి ఇట్లా ఏం లేదు, ఓన్లీ ద్వారం ఉంది. ద్వారం ఉంది ప్లస్ దాని మీద మొత్తం శిల్పాలు చాలా ఉన్నాయి అవి. అప్పుడు దాన్ని బట్టి నేను రికగ్నైజ్ చేసింది ఏంటంటే, నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను చూసిన టెంపుల్ తిరిగిన బట్టి కాకతీయ కాలం నాటిది అని ఖచ్చితంగా చెప్పగలను. అది చూసినప్పుడు మస్తు అనిపించింది. లోపల దేవుడు లేడు, అదేమో సూపర్ ఉంది, ప్రతి ఆర్కిటెక్చర్ మాత్రం చాలా ఏం లేదు. సో అది ఎందుకు అట్లా అయిపోయింది, ఎవరు ఎందుకు పట్టించుకుంటలేరు, సో దాని స్టోరీ ఏమైంది, నాకు తెలిసిన ప్రకారం దొంగలు పడి అక్కడ ఉన్న దేవుణ్ణి ఎత్తుకపోయారు నిధి కోసం సంథింగ్ ఏదో అన్నారు. సో అది మరి ఎంతవరకు కరెక్టా అనేది క్లారిటీ లేదు. అంటే నేను పోయిన ప్రతి ప్లేస్లలో కొన్ని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలిసినాయి అన్నట్టు ఇట్లా. అంటే హండ్రెడ్ పర్సెంట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్టా కాదా నేను చెప్పలేను, కానీ కొంచెం అయినా నిజం ఉంటుంది కదా. సో అట్లా చాలా టెంపుల్స్ ఉన్నాయి, అట్లా బస్వాపూర్లో ఉన్నాయి, అట్లనే చాలా ఉన్నాయి. హనుమాన్ టెంపుల్ ఉంది, శివుని టెంపుల్ ఉన్నాయి, చాలా చాలా టెంపుల్స్ ఉన్నాయి. బట్ వాటికి ఎందుకు ఎందుకు పట్టించుకుంటలేరు అనేది నాకు అర్థమవుతలేదు. అలాంటి వాటిని కదా పట్టించుకోవాల్సింది, అలాంటి వాటిని కదా డెవలప్ చేయాల్సింది. అవ అవన్నీ పక్కకు వారేసి ఏవేవో మాట్లాడతారు.